విద్యార్థుల్లో సైన్స్ పట్ల అవగాహన కల్పించడమే లక్ష్యంగా జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు ప్రముఖ డాక్టర్ డాక్టర్ బెజవాడ రవికుమార్ పేర్కొన్నారు. కావలి జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో కావలి రెడ్ క్రాస్ భవనంలో జాతీయ సైన్స్ ఫేర్ సందర్భంగా విద్యార్థులతో సైన్స్ ఫేర్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన డాక్టర్ బెజవాడ రవికుమార్ మాట్లాడుతూ, విద్యార్థులు శాస్త్రీయంగా బలంగా ఉండేందుకే ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు వివరించారు. విద్యార్థులు కూడా తమలోని ప్రావీణ్యాన్ని బయటకు తీయాల్సిన అవసరం ఎంతైనా ఉందని వివరించారు. ఈ కార్యక్రమంలో జన విజ్ఞాన వేదిక కావలిపట్టణ అధ్యక్షుడు వెంకటేశ్వర్లు, హరినారపరెడ్డి, భాష, చాకలకొండ శారద, పలువురు డాక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
ప్రిజర్వ్ చేస్తారు. ఇవన్నీ కూడా ఎవరికి చూపించరు. It is a highly secret place అన్నమాట. ఎవరిని కూడా అలౌ చేయరు. చాలా రెస్ట్రిక్టెడ్ ప్లేస్. దాన్ని ఈరోజు మీరందరికీ కూడా ఎవరు కూడా చెప్పులు లేకుండా లోపలికి రావాలి. టెక్నీషియన్ దగ్గరుండి మీకు ఎలా బ్లడ్ ప్రిజర్వ్ చేస్తారు, ఎన్ని డిగ్రీస్ లో చేస్తారు, ఏంది అన్ని కూడా ఈ టెక్నాలజీ అంతా కూడా ఈ రోజు ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒకసారి మిమ్మల్ని లోపలికి అనుమతిస్తారు. ఈ రోజు it is a rare opportunity. ఆ ఆపర్చునిటీ మీకు ఈ రోజు రెడ్ క్రాస్ మేనేజ్మెంట్ కలుగ చేస్తా ఉంది. కాబట్టి దీన్ని వినియోగించుకోండి.
జన విజ్ఞాన వేదిక జాతీయ సైన్స్ దినోత్సవం సందర్భంగా ఫిబ్రవరి ఇరవై ఎనిమిది జాతీయ సైన్స్ దినోత్సవం. దాని సందర్భంగా పిల్లలందరికీ గత వారం రోజులుగా అన్ని విభాగాల్లో వక్తృత్వం, రాత, అలాగే డ్యాన్సు, పాటలు, వాటన్నిటిలో కూడా ఇప్పటిదాకా వాళ్ళలో పోటీలు నిర్వహించడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా వాళ్ళలో ఉన్న విజ్ఞాన దృష్టిని వెలికి తీయాలన్న ఉద్దేశంతో ప్రతి సంవత్సరం లాగానే ఈరోజు సంవత్సరం కూడా exhibition, scientific exhibition by the Kavali students చేయడం జరుగుతూ ఉంది. దాని అన్నిటికీ వచ్చిన మీ విద్యార్థులకి, విద్యార్థినులకి, వాళ్ళ టీచర్స్కి, వాళ్ళ తల్లిదండ్రులకి, పట్టణ ప్రజలకు, వేదిక మీద ఉన్న ముఖ్యులందరికీ ఈరోజు ఈ పోటీ నిర్ణేతలుగా వచ్చిన doctor Ramya, doctor Venkat, doctor Lakshmi, doctor Malinidevi వాళ్ళకి ఈ సమయం ఎంతో విలువైన సమయం. ఓపీ టైం ఇది, మిడ్ ఓపీ టైము. ఈ టైంలో జన విజ్ఞాన వేదిక మీద ఉన్న గౌరవంతో, మన పట్ల ఉన్న ఇష్టంతో పిల్లల పట్ల ఉన్న నిబద్ధతతోటి వాళ్ళు ఈరోజు వాళ్ళ టైం మొత్తాన్ని వెచ్చించి రావడం జరిగింది. వారికి మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం కావలి పట్టణ జన విజ్ఞాన వేదిక తరఫున. ముఖ్యంగా ఈ కార్యక్రమాలన్నీ చేయడంలో ఒక ముఖ్యమైన ఉద్దేశం ఏమిటంటే, పిల్లల నుంచి, అంటే చిన్న పిల్లల వయసు నుంచి ఒక సైంటిఫిక్ టెంపర్, అంటే శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించాలి. వాళ్ళ జీవితం పట్ల, వాళ్ళ చదువు పట్ల, వాళ్ళ నైబర్స్ పట్ల, వాళ్ళ మానవిక సంబంధాల పట్ల, వీటన్నిటి పట్ల కూడా ఒక శాస్త్రీయ దృక్పథం, అంతేకాకుండా ఒక ప్రశ్నించే దృక్పథం, ఒక ప్రశ్న. ఏదన్నా మనం ఒక పని చేసేటప్పుడు ఈ పనిని పిల్లలందరూ ప్రశ్నించే గుణం, ప్రశ్నించే తత్వం మీరు అలవాటు చేసుకోవాలి అన్న ఒక ముఖ్యమైన ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ప్రతిదీ ప్రశ్నించినప్పుడు మనం శాస్త్రీయతలో ఒక అడుగు ముందుకేసే అవకాశం ఉంది. ఎందుకు చేస్తున్నాం ఈ పని అనే దానికి సరైన సమాధానం దొరకడమే సైన్స్ అనేది. శాస్త్రం అంటే వేరే ఏమి లేదు. మనం చేసే పని ఎందుకు చేస్తున్నాము అనే దానికి సరైన మనకి సమాధానం ఇచ్చేదే సైన్స్, దొరికేదే సైన్స్. కాబట్టి శాస్త్రీయ ప్రచార సంస్థగా జన విజ్ఞాన వేదిక ఈ బాధ్యతని తీసుకుంటూ శాస్త్ర జన జాతీయ సైన్స్ దినోత్సవం సందర్భంగా పిల్లలందరినీ కూడా దానికి తయారు చేస్తూ ఈ రోజు ఆఖరి రోజుగా ఈ కార్యక్రమం రేపు మధ్యాహ్నం నుంచి సైన్స్ జాతీయ సైన్స్ దినోత్సవం చేయడం జరుగుతుంది. మీరందరూ కూడా రావాలి. పిల్లలందరికీ ప్రైజులు ఇవ్వడం జరుగుతుంది. ఆ రోజు అక్కడ వాళ్ళని శాస్త్రీయులు శాస్త్రజ్ఞుల వేషాలు వేయడం ఇవన్నీ కూడా జరుగుతుంది. పిల్లల్ని అన్ని రకాలుగా శాస్త్రీయంగా వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలి, వాళ్ళని ఇంప్రూవ్ చేయాలి. వాళ్ళకి ఇచ్చే ప్రైజుల్లో కూడా వాళ్ళకి సైన్స్కి సంబంధించిన పుస్తకాన్ని జన విజ్ఞాన వేదిక పబ్లిష్ చేసిన దాన్ని ఒకదాన్ని ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా దీంట్లో ఉత్సాహంగా పాల్గొనండి. ఇది అయిన తర్వాత మా Red Cross vice chairman Shri Narapareddy గారు చెప్పినట్లుగా మీకు అందరికీ ఇప్పటిదాకా ఎవరికి దొరకని అవకాశం బ్లడ్ బ్యాంక్ లో తీసుకువెళ్లి రక్తం ఏ రకంగా తీస్తారు, రక్తం ఏ రకంగా స్టోర్ చేస్తారు, ఈ రక్తాన్ని ఏ రకంగా బయటకు ఇస్తారు, వీటన్నిటి గురించిన పూర్తి అవగాహన కలిగించడం కోసం ఒక అరగంట పాటు మీకు tour of the blood bank కూడా నిర్వహించడం జరుగుతుంది. అది కూడా చాలా ముఖ్యమైన విషయం, మీకు ఎవరు కూడా ఇది అందుబాటులోకి రాదు. కావున మీరందరూ దీంట్లో ఉత్సాహంగా పాల్గొనండి. రేపు జరగబోయే జాతీయ సైన్స్ దినోత్సవాన్ని మీరందరూ కూడా దాన్ని మ- విక్టరీగా చేయాలి. మీ తల్లిదండ్రులు, మీ టీచర్లు, స్కూల్ యాజమాన్యాలు అందరూ కూడా వచ్చి దాన్ని ప్రోత్సహించాలని మరొకసారి కావలి పట్టణ జన విజ్ఞాన వేదిక తరఫున మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేసుకుంటున్నాను.